వల్లి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా అరిచి మరీ పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని వల్లి దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టబోతుందో ఏంటో, ఎందుకు ఇంత గట్టిగా అరిచి పిలిచిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారుగా వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం పాయసం పట్టుకొని రెండు రెండు ఇలా కూర్చోండి అత్తయ్య మావయ్య అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని సోఫాలో కూర్చుని పెడుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా వల్లి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు వల్లి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే విస్తర వేసిన తర్వాత వడ్డించకుండా ఉంటాననుకుంటున్నారా ఏంటా, ఖచ్చితంగా చెప్పే తీరుతాను, కాకపోతే ముందు ఇదిగోండి ఈ పాయసం తినండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మామయ్యకి అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తూ ఉంటుంది. ప్రేమ నర్మద వాళ్ళ దగ్గరికి కూడా ఆ పాయసాన్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే పక్కకు తోసేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏంటమ్మా వల్లి, అసలు ఏం జరిగిందని నువ్వు ఈ పాయసం పంచిపెట్టావు, అసలు ఏదో శుభవార్త కూడా అంటున్నావు, ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే శుభవార్త కాదు, చాలా పెద్ద శుభవార్త, మన ఇంటికే చాలా మంచి జరగబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం నువ్వు ఏం చెప్పాలనుకున్నావో త్వరగా చెప్పమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఇంకేంటి, సాగర్ ఉన్నాడు కదా, సాగర్ ఏమో గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసి ఎగ్జామ్ కూడా రాసేశాడు, ఇప్పుడు రిజల్ట్స్ రాబోతున్నాయని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సాగర్ నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా కోపంగా సాగర్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును ఇదిగోండి హాల్ టికెట్ కూడా నా దగ్గర ఉంది, బావగారు ఎగ్జామ్ రాశారు, మరి రిజల్ట్ వచ్చిందో లేదో అదే తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే చాడీలు చెప్తూ ఉంటుంది.